Janasena పార్టీకి గాజు గ్లాసు గుర్తును కేటాయించడంతో ఎలక్షన్ కమిషన్కు తెలంగాణ జనసేన ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలోని జన సైనికుల కష్టానికి ఫలితం లభించిందన్నారు. Janasena పార్టీ రిజిస్టర్ పార్టీ నుంచి గుర్తింపు పొందిన పార్టీగా మారిందన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా Janasena పార్టీని బలోపేతం చేస్తామని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి Janasena పార్టీ సత్తా చాటుతామన్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ Janasena క్యాడర్ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
మిత్రులందరికీ నమస్కారం. Janasena పార్టీ ఏదైతే రిజిస్టర్ పార్టీ నుంచి గుర్తింపు పార్టీగా ఈరోజు మాకు ఎలక్షన్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. ఎలక్షన్ కమిషనర్ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే అనేక కష్టాలతో కూడి ఈ యొక్క పార్టీని పెట్టిన Janasena అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి Janasena తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలు వీర మహిళల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా Janasena పార్టీకి 2014 నుంచి ఎంతోమంది కార్యకర్తలు యావత్తు తెలంగాణ ఉమ్మడి 10 జిల్లాల నుంచి అనేక సమస్యల మీద పోరాటం చేసిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో Congress ఏదైతే 6 హామీలు ఇచ్చిందో దానిపై మనం పోరాటం చేసి ఆ 6 హామీలు అమలయ్యేలాగా ఆ Congress పై మనం పోరాటం చేయాలని, అదేవిధంగా ఆ ఒక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలాగా మనం ప్రయత్నం చేయాలని, 6 గ్యారెంటీలు మేము అమలు చేస్తామని చెప్పుకుంటూ సంవత్సరం గడిచింది Congress ప్రభుత్వం. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ఒక్క హామీ తప్ప మిగతా హామీలన్నీ అదేవిధంగా ఉన్నాయి. సో మేము రాబోయే రోజుల్లో Janasena శ్రేణులకు తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కళ్ళు రాబోయే రోజుల్లో మనము ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ రాబోయే గ్రేటర్ ఎలక్షన్లో కూడా మనం సంసిద్ధం కావాలి. మనం పోరాటం చేసుకుంటూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ Janasena పార్టీకి బలం చేకూర్చాలని కోరుకుంటూ మరొకసారి ఎలక్షన్ కమిషనర్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.